Breaking news చూస్తున్నాం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం తాడిపర్తి గ్రామంలో పంట పొలాల మధ్య ఉన్న ఒక బావిలో రెండు మృతదేహాలు లభ్యం కావడంతో స్థానికంగా కలకలం రేగింది. ఈ ఇద్దరు మృతులు అదే గ్రామానికి చెందిన తోలాటి సూరిబాబు, రంపం శ్రీనులుగా గుర్తించారు. అయితే ఈ మృతదేహాలు బావిలో పడి ఉండడాన్ని గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన పిఠాపురం సర్కిల్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలిస్తున్నారు. ఈ ఇద్దరిని ఎవరైనా హత్య చేసి బావిలో పడేసి ఉంటారా లేదా ఆత్మహత్య అనే కోణంలో విచారణ చేపట్టారు పోలీసులు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఒక రెండు డెడ్ బాడీస్ ఇది చూసారు అది వెల్లో. సో అది తర్వాత మనం పోలీస్ చాలా ఫాస్ట్గా రియాక్ట్ చేసి ఇక్కడ వచ్చిన తర్వాత we have identified. ఇది రెండు ఐడెంటిఫై డెడ్ బాడీస్ కూడా నేను మనం ఐడెంటిఫై చేశారు. అది టూ టూ పాసిబిలిటీస్ ఉంది. ఒకటి పాసిబిలిటీ ఇది కొంచెం మనీ డిస్ప్యూట్ గురించి ఒక మన దగ్గర ఆల్రెడీ సస్పెక్ట్ ఉంది. తర్వాత సెకండ్ పాసిబిలిటీ ఇది డ్రౌనింగ్ గురించి. సో రెండు పాసిబిలిటీస్ we are trying. అది it's not very it's not very difficult to detect it. We will detect it in very faster manner. మన దగ్గర ఒక సస్పెక్ట్ కూడా ఉంది. We are identifying it, whether జరిగిందా లేదా, whether he have done it in not, we are verifying it. Verifying తర్వాత will see. Investigate ongoing investigation కాబట్టి we can not conclude anything. లేదు లేదు ఇది సడన్గా జరిగింది. ఇది it's not old dispute. అనుమానాస్ప అది సస్పిషియస్గా ఏమీ లేదు అక్కడ. ఓన్లీ స్లీపర్ ఉంది. Other than that there is nothing suspicious. Suspicious అయితే ఇది స్ట్రగల్ సైన్స్ కూడా లేదు అక్కడ. నేను వెరిఫై చేసిన తర్వాత ఆన్ గోయింగ్ ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత will verify and we are suspecting. అదే ప్రైమరీ సస్పెక్ట్ ఉంది. అదే అయిన తర్వాత will verify. They are brothers, relatives ఉన్నారు, ఇప్పుడు Blood relatives ఉన్నారు, not as real brothers, ఇది రిలేటివ్స్.
Relatives sir, blood relative.
యాక్చువల్లీ ఇది we have not ఇది ఇంక్వెస్ట్ అండ్ పోస్ట్ మార్టం ఇప్పుడు జరగలేదు. ఇది ఇది అయిన తర్వాత మనం డాక్టర్ will conclude ఏ టైంకి జరిగింది అప్రాక్సిమేట్లీ. మనం ఇది ట్వెల్వ్ తర్వాత ఇది we are expecting twelve ten thirty night, నిన్న నైట్ టెన్ థర్టీ తర్వాత. ఇది ఇది dial one one two call వచ్చింది. ఇది నిన్న కూడా ఒకటి one person have one come to police station. ఇది వేరే person. He have also given the same issue on that we are suspecting suspecting not concluding concluding లేదు. అదే సస్పెక్ట్ ఉంది మన దగ్గర.